హలో అండి. ఎప్పుడు బిర్యానీలు తిని తిని బోర్ కొట్టి ఈసారి ఏదన్నా పుల్ల పుల్లగా కారం కారంగా చేయాలనిపించి మంచి గోంగూర, ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకుని ఈ వారం గోంగూర చికెన్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి చక్కగా మంచి ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకొని గోంగూర చికెన్ చేశాను. అది చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. ఒకసారి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకోండి. అవి వేగుతూ ఉండగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుండగానే ఇందులో కాస్త పసుపు వేసుకుని తర్వాత బాగా అడుగు పట్టకుండా ఉండేలాగా కలుపుకోవాలండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి సన్నగా కట్ చేసి పెట్టుకుని. ఈ చికెన్ అనేది ఆయిల్లో ఒక 5 నిమిషాల పైన ఫ్రై అవ్వాలండి. చూస్తున్నారు కదా, బాగా ఫ్రై అవ్వాలి. టమాటా ముక్క కూడా బాగా మెత్తబడిపోవాలి. ఇలా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. దీంట్లో కాస్త కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే గోంగూర పులుపు కదా. అలాగే కాస్త ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎందుకంటే ఇది ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలంటే పాతకాలం పద్ధతి అండి. ఈ ఆవాలు ఎండుమిరపకాయలు వేసి చేసే పద్ధతి అనేది ఇది ఓల్డ్ స్టైలు. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీన్ని అలా సెట్ చేసుకుని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి దీన్ని అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత దీన్ని అలా మూత పెట్టేసి ఒక బాగా మరుగు పట్టిన తర్వాత బాగా మరుగుపట్టిన తర్వాత దీన్ని గోంగూర ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర అండి. ఇది ఏంటంటే అండి, ఎట్టి పరిస్థితుల్లో మిక్సీ పట్టొద్దు. చక్కగా గోంగూరను ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత గోంగూర టేస్ట్ అనేది మనకి మంచిగా రావాలి అంటే మనం దీన్ని గోంగూరని పప్పు గుత్తితో అన్నా మెదుపుకోవాలి, లేదంటే మనం పచ్చడి రుబ్బుకునే ఇది ఉంటుంది కదా రాయ, దాంతోనైనా సరే మనం దాన్ని అలా మెదుపుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఎట్టి పరిస్థితుల్లో మిక్సీ జార్లో వేయొద్దు. ఇప్పుడు ఈ గోంగూరను కూడా వేసేసి కొంచెం వాటర్ వేసి అందులో కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఇది ఆయిల్ పైకి తేలి గోంగూర బాగా మగ్గి ఆ పులుపు అంతా కూడా చికెన్కి పట్టేంత వరకు ఉంచుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదో చెక్ చేసుకోండి. మీకు కారం తగ్గినట్టు అనిపిస్తే మళ్ళీ వేసుకోండి. ఈ పచ్చిమిర్చి చీలికలు అనేది ఇప్పుడు ఈ టైంలో వేసుకుంటే మనం తినడానికి కూడా చాలా బాగుంటాయి, చక్కగా ఉంటుందండి. ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా చక్కగా పైకి తేలింది. అసలు ఎంత బాగుంటుందండి అంత బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం బిర్యానీలని మామూలుగా చికెన్లో చాలా వెరైటీస్ చేసుకుంటాం కదా, అలాగే దీన్ని కూడా ఒకసారి ట్రై చేయండి. పులుపు అంటే మన ఆంధ్ర స్పెషల్ కదా గోంగూర చికెన్ అనేది. గోంగూరతో ఏ స్పెషల్ చేసినా మన వాళ్ళందరూ చాలా ఇష్టపడతారు. చూస్తున్నారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను. అసలు ఎంత బాగుందంటే అండి, తింటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారన్నమాట. చాలా సింపుల్గా అయిపోద్ది. అయితే మీకు చెప్పడం మర్చిపోయాను, నేను అర కేజీ చికెన్కి పావు కేజీ గోంగూర వేసానండి. 2 పండు టమాటాలు వేసాను. కరెక్ట్గా పర్ఫెక్ట్గా పులుపు అనేది సరిపోద్ది, ఎక్కడా డౌట్ లేదు. లాస్ట్లో దించబోయే ముందు గరం మసాలా పొడి, కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు అది వేడివేడిగా తిన్నా లేదంటే కాస్త చల్లారిపోయిన తర్వాత తిన్నా కూడా ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీకు నచ్చితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.